ఈరోజు నేను ఎగ్ రైస్ చూపించాలనుకుంటున్నా. ఈ ఎగ్ రైస్ లంచ్ బాక్స్లకు కానీ కర్రీస్ లేనప్పుడు కానీ చిటికెలో చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపించేస్తాను. ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మొదటిగా నేను రైస్ తీసుకున్నాను, పొడి పొడిగా చేసుకున్న రైస్. ఇందులోకి సాల్టు, కారం పొడి, తర్వాత ఇందులోకి గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకున్న, కారం సరిపడా వేసుకున్న, ఇందులోకి బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీ మసాలా వేయడం వల్ల. ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని ఈ అన్నము మిక్స్ చేసుకుంటున్నాను. అన్నం చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఇందులోకి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, తర్వాత ఇందులోకి ఆనియన్స్, తర్వాత ఇందులోకి మనము పుదీనా ఆకులు వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు వేసుకుంటున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించేసుకుందాము. తర్వాత నేను ఇందులోకి టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి 2 ఎగ్స్ తీసుకొని వేసుకున్నాను. వేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే వదిలిపెట్టేస్తాము. తర్వాత ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. బాగా కలిపేసుకొనేసి ఎక్కువ కలపకుండా ఎగ్గు ఈ విధంగా కలిపేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మసాలా అంతా అన్నము దీంట్లోకి వేసేసుకుందాము. ఇందులోకి కారం పొడి అన్నీ వేసుకున్నాము, సాల్ట్ అన్నీ వేసుకున్నాము. ఊరికే మిక్స్ చేసేసుకుందాము. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిటికెలో రెడీ అయిపోతుంది. కూరలు లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుందాం చివరిగా. రెడీ అయిపోయిందండి.